And helplessly attracted towards a path and travel with great speed only to leave the astral body after a few hours. అంటే భౌతికమైనటువంటి శరీరం విడిచిపెట్టి బయటకు వచ్చిన తర్వాత మనలో ఉన్నటువంటి కామ శరీరం అని ఉంటుంది. అది పదార్థంతో చేసిన దాంట్లో అంటే ద్రవ్యంలోంచి బయటకు వచ్చేసాం మనం. అంటే ఏంటి, ఫిజికల్ ప్లేన్, భౌతికమైనటువంటి స్థితి నుంచి బయటకు వచ్చేసాం, ఆ శరీరం వదిలేసాం. వదిలేసి బయటకు వచ్చిన తర్వాత కొన్ని గంటల సేపు కామ శరీరంతో ఉంటాం. అప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అంతా జరుగుతూ ఉంటుంది. అందుకని వీడు ఏం చేస్తాడంటే helplessly attracted towards a path and travel with great speed. అప్పుడు వాడు వీడు ఏం చేస్తారంటే వాడు గైడ్ చేసి తొందరగా దీంట్లో ఎక్కువసేపు ఈ కామ శరీరంలో ఉంటే వీడికి ఇవన్నీ అనవసరమైనటువంటి అన్నీ అవుతూ ఉంటాయి, కొత్తవి యాడ్ అవుతాయి.
కొత్తవి యాడ్ అవుతాయి.
అందుకని వీడి దీనిలోంచి కామ శరీరంలోంచి కూడా బయట తీసుకొచ్చేయాలి, దానికి వాళ్ళు హెల్ప్ చేస్తారు. అందుకని వేగంగా వీడిని అందులోంచి తీసుకొచ్చి ఆ యాస్ట్రల్ బాడీ అనేటువంటిది, కామ శరీరం అనేటువంటిది ఎక్కువసేపు లేకుండా కొన్ని గంటల్లోనే వదిలేసేట్టుగా చేస్తారు. Then we live in our mental body without conscious mind. అప్పుడు దేంట్లో ఉంటారంటే మెంటల్ బాడీ అంటారు. అంటే మన మనసు దేంతో చేయబడిందో, ఆ మనసు ఏ ప్లేన్లో ఉందో దానిలో ఉన్నటువంటి శరీరం దాంట్లో ఉంటాం మనం. అంటే అర్థం ఏంటి, మైండ్ మాత్రమే ఉండి శరీరం లేకుండా ఉన్నప్పుడు స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిలో ఉంటాం. కానీ మైండ్ యాక్టివ్గా ఉండదు అప్పుడు, ఆ స్థితిలో ఉంటాం.
All the fears, hopes and plans gather and begin to haunt us along with the memories of the persons concerned without names and shapes. అంటే ఏమవుతుంది, ఆ స్థితిలో ఉన్నటువంటి వాడికి మనస్సు అంతకుముందు కాసేపు సస్పెండ్ అయ్యింది, ఇప్పుడు మళ్ళీ సస్పెన్షన్ నుంచి బయటకు వచ్చింది. కానీ మనస్సు ఇప్పుడు యాక్టివ్గా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక శరీరం ఉన్నప్పుడు ఆ శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు అవి పనిచేయడం కోసం ఈ మనస్సు శరీరం ద్వారా పనిచేస్తుంటుంది. ఇప్పుడు శరీరమే లేదు, ఇంద్రియాలు లేవు, కామ శరీరం కూడా వదిలేసేసాడు. అప్పుడు ఈ మనస్సు అనేటువంటి దీన్ని ఒక మానసికమైనటువంటి కక్షలో ఉంటాడు తప్ప యాక్టివ్గా ఉండదు కదా. అప్పుడైతే ఏమవుతుందంటే అంతకుముందు మనస్సు అనేటువంటి దానిలో కలిగేటువంటి భయాలు ఉంటాయి, ఫియర్స్. ఆ భయాలు, తర్వాత కొన్ని ఆశలు, కొన్ని హోప్స్ అవి, తర్వాత అప్పుడు మనసుతో వేసుకున్నటువంటి ప్లాన్స్ కొన్ని ఉంటాయి. మనం బతికున్నప్పుడు ఇవి ఎలా చేద్దాం అలా చేద్దాం అనేటువంటి ప్లాన్స్ ఉన్నటువంటి అవి, అవన్నీ కూడా మళ్ళీ ఈ మనసులను వెంటబడుతూ ఉంటాయి. ఎలాగా మెమరీస్, పాత జ్ఞాపకాల్లో వెంటబడుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి పర్సన్స్ ఎవరితో అయితే కనెక్షన్ ఉందో వాళ్ళు, అయితే వాళ్ళ పేర్లు గీర్లు ఏం తెలియదు. This is what is called purgatory or hell. దీన్నే నరకం అంటారు. అది నరకం అంటే. అంతేకాని నరకంలో ఏదో వేరే నరకం అని వేరే లోకం ఉంది, ఆ ఫీలింగ్స్ నరకం.
ఆ ఫీలింగ్సే నరకం.
అందుకని నరకం ఏమిటి?
ఎప్పుడైనా ఫీలింగే కదా బాధించేది, ఫిజికల్ కంటే బాగా సూక్ష్మమైంది అదే కదా.
బాధించేది ఫీలింగే కదా. అందుకని నరకం అంటే అది. అంటే వాటిల్లో మన శరీరంలో ఉన్నప్పుడు మనం మానసికంగా వేటి అయితే బాగా అటాచ్మెంట్లో ఉంటామో, ఇప్పుడు శరీరం వదిలేసి ఇవన్నీ వదిలేసిన తర్వాత మనస్సు అనేటువంటి దాంట్లో హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇది వాటి వల్ల ఆ హ్యాంగ్ అవుతూ ఉండడం, ఆ పాత అట్రాక్ట్ అవుతూ ఉండడం ఉంటాయి తప్ప నిజంగా ఇప్పుడు అవకాశం లేదు కదా అక్కడ. అది హెల్ అంటే, అది నరకం అంటే. Gradually the impressions are neutralized and the memories of our good relations and good deeds remain constant. అందుకని క్రమంగా ఏమవుతుంది, ఇంక ఇప్పుడు అవకాశం ఎక్కువ లేదు కదా, అంతకంటే క్రమంగా అవన్నీ కూడా ఫేడ్ అయిపోతాయి. అయిపోయి good memories and good relations వీడు ఉన్నటువంటి దాంట్లో ఉన్నప్పుడు ఏవైతే ఉన్నాయో మంచి మంచివి ఉంటాయి కదా, అవి రిమైన్ కాన్స్టెంట్, అవేం ఫేడ్ అయిపోవు. అంటే మంచి సంస్కారాలు అనేటువంటివి, మంచి ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటాయి.
Then we begin to live in continuous happiness which is only subjective. అప్పుడు మనం నిరంతరమైనటువంటి ఆనంద స్థితిలో ఉండగలుగుతాం. అయితే అది సబ్జెక్టివ్, అవ్యక్తమైనటువంటి స్థితిలో ఉంటాం మనం. అంటే మనం ఆబ్జెక్టివ్గా మనం ఇది బలాంది ఉంది, దీనివల్ల ఆనందం కలుగుతుంది, ఇలా ఉండదు. సబ్జెక్టివ్ అంటే పూర్తిగా అవ్యక్తం అనేటువంటి స్థితిలో ఉండడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మన కంటిన్యూస్ హ్యాపీనెస్ ఉంటుంది. We meet all the people we like because in that state there is no difference between recollection and actual meeting. ఇప్పుడున్నటువంటి స్థితిలో వాళ్ళు గుర్తు రావడం, గుర్తొచ్చిన వాళ్ళని మనం కలుసుకోవడం అనేటువంటి దానికి భేదం ఉండదు. గుర్తు రావడం, కలుసుకోవడం అనేటువంటిది ఒకసారి జరుగుతుంది. ఎందుకంటే అది దీనికి అతీతమైన స్థితి కాబట్టి. Presence is only recollection and it is fully true to us at that stage. అయితే ఆ స్థితిలో రికలెక్షన్, వాళ్ళందరూ గుర్తు రావడం అనేటువంటిది ఉందే, అది నిజమే, అబద్ధం కాదు, అది ఆభాస కాదు గుర్తు రావడం. కానీ అయితే ప్రజెన్స్, వాళ్ళ యొక్క సన్నిధి అనేటువంటిది, సాన్నిధ్యం అనేటువంటిది అది పనిచేస్తూ ఉంటుంది. We eat all the things of our taste up to the full satisfaction. ఆ స్థితిలో మనకి ఇష్టమైనటువంటి పదార్థాలు అనేటువంటివి మనకు పూర్తిగా మనకు తృప్తిగా అయ్యేంత వరకు కూడా తినగలుగుతాం. తినడం అంటే ఏమిటి? భౌతికంగా శరీరం ఉండదు, కానీ అనుభవం పొందుతాం. Taste in recollection is as true as or more true than physical eating. ఇక్కడ అద్భుతమైన రహస్యం చెప్పారు. మనకి భౌతికమైనటువంటి శరీరంలో ఉన్నప్పుడు మనకి ఒక పదార్థం అంటే బాగా ఇష్టం, అంటే రుచి, ఆ రుచి ఇష్టం మనకి. ఆ భౌతిక శరీరంలో ఉన్నప్పుడు మనం ఆ రుచి ఇష్టమేం కాబట్టి ఆ రుచిగా ఉన్నటువంటి పదార్థం ఏముందో అవి తిందాం అనుకుంటాం, తింటాం. కానీ ఎంతవరకు తింటాం? కొంతవరకు తింటాం. అంతకు మించి రుచిగా ఉంది కాబట్టి తిన్నప్పటికీ తినలేము కొంత దూరం అయిన తర్వాత. ఎందుకని అది భౌతికమైన స్థితిలో ఉంది. నీ శరీరం భౌతికమైన స్థితిలో ఉంది, నీ పనిచేసేటువంటి ఇవన్నీ కూడాను ఆ పదార్థం భౌతికమైన స్థితిలో ఉంది. కాబట్టి రెండు భౌతికమైన స్థితిలో ఉన్నాయి కాబట్టి దానికి లిమిటేషన్ ఉంది. అందుకని నీకు ఆకలేసింది, నీకు ఇష్టమైనటువంటి పదార్థాలు వడ్డించారు అక్కడ, నువ్వు బాగా తృప్తిగా నువ్వు బాగా తిన్నావు.
మంచి. అయితే ఎంతవరకు తింటావు అంటే నీకు లోపల పట్టినంత వరకు తినగలవు. ఇంక లోపల ఇది చాలా ఇష్టం కాబట్టి ఇంకా తింటావు అనుకుని తింటావు, ఇంకొంచెం తింటావు, ఇంకా తర్వాత తినలేవు అంటే అర్థం అక్కడ అంటే ఇష్టం పోయిందా? ఇష్టమేం పోలే, ఇష్టం ఉన్నప్పటికీ నువ్వు తినలేవు. కానీ ఈ స్థితిలో భౌతికం కాదు కాబట్టి నువ్వు ఇంకా తిన్నా కూడా అక్కడ ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే పదార్థం లేదు అక్కడ,
తరిగేదేం లేదు,
తరిగేదేం లేదు అక్కడ. అది కేవలం ఎక్స్పీరియన్స్ కాబట్టి, ఎక్స్పీరియన్స్కి ఎండ్ లేదు కాబట్టి, అది అనుభవం అంటే ఇది మనకు కొంచెం అలవాటు లేదు కాబట్టి ఇది ఏమిటా అనిపిస్తుంది. ఎక్స్పీరియన్స్ అంత అనేటువంటిది ఎక్కడా ఉండదు, ఎందుకంటే పదార్థం కాదు కాబట్టి. అందుకని ఆ ప్లేన్లో ఉన్నాడు కాబట్టి వీడు భౌతికంగా శరీరంలో ఉన్నప్పుడు వీడికి ఏది ఇష్టమో ఏది తిన్నాడో అది ఇక్కడ ఇంకా హాయిగా ఎక్కువసేపు తినచ్చు. After we exhaust all that we want at this stage, we are left with nothing but a few strong associations of our life work in previous lives. కొద్ది కాలం వీడికి ఇవన్నీ బాగున్నా అనిపించిన తినేయడం, బాగున్నా అనిపించిన ఇవన్నీ కూడా కొద్ది కాలం కొద్దిసేపు ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిపోతాయి చివరికి.
అది కూడా ఎక్కువ కాలం కాదు.
ఎక్కువ కాలం కాదు, అవన్నీ పోతాయి. పోయిన తర్వాత మిగిలినటువంటిది ఏమిటంటే strong associations of our life work. మనం పూర్వ జన్మల్లో ఏవైతే మనం మన ద్వారా ముఖ్యమైనటువంటిది మన లైఫ్ వర్క్ అనేటువంటి జరిగిందో వాటితో ఉన్నటువంటి మనకు అసోసియేషన్ ఏదో ఉందో అవి మాత్రం ఉంటాయి. These associations work as seeds which attract us again downwards into the astral and physical planes. ఇవి ఏం చేస్తాయంటే ఈ అసోసియేషన్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మనకి సీడ్స్ అంటే బీజములుగా, విత్తనాలుగా పనిచేస్తాయి. అందువల్ల వాటి వల్ల మనకి ఏమవుతుందంటే మనం మళ్ళా అంత పై స్థితికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి కామ శరీరం, భౌతిక శరీరం వైపుకి అట్రాక్ట్ అయ్యి దిగి రావడం అనేటువంటి జరుగుతుంది. Until we are attracted to the parents who are best fit to the plant of the speed association. అప్పుడు మనం ఈ అసోసియేషన్కి తగినటువంటి అనుకూలమైనటువంటి తల్లిదండ్రులు అనేటువంటి ఎక్కడున్నారో అక్కడికి మనం అట్రాక్ట్ లాగబడతాం. ఆ తల్లిదండ్రుల దగ్గరికి మనం వస్తాం.
Thus we return to earth once again. ఆ రకంగా మనం తిరిగి మళ్ళీ భూమికి పడతాం. మనం తల్లి గర్భంలో పడతాం, అక్కడి నుంచి మళ్ళీ భూమికి వస్తాం.
మళ్ళా కథమా.
మళ్ళీ కథ మామూలే. The plane of the satisfaction with which we experience. ఈ పైన సాటిస్ఫాక్షన్ అంటే మనకు బాగా తరుగు లేకుండా, అంటే భూమి మీద ఫిజికల్గా ఉన్నప్పుడు అయితే ఉన్నటువంటి లిమిటేషన్స్ లేకుండా, తరుగు లేకుండా సుఖం ఏదైతే మనం అనుభవించామో దాని స్వర్గం అంటారు అన్నారు. అది స్వర్గం అంటే. అక్కడ నరకం అంటే ఏమిటో చెప్పారు, ఇక్కడ స్వర్గం అంటే ఏమిటో చెప్పారు. దీన్నే దేవచానిక్ ప్లేన్ అని ఒక టెక్నికల్ టర్మ్తో చెప్తారు. దేవచానిక్ ప్లేన్ అంటారు దీన్ని. దీని గురించినటువంటిది లెడ్బీటర్ అనేటువంటి ఆయన వాళ్ళ అనిపిస్తుంది లెడ్బీటర్ వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో ఒక వివరంగా ఇచ్చారు. Subjectively we experience the pleasure of thousands of years while it is only a few months or 2 or 3 years of the earth time. భూమి మీద ఉన్నప్పుడు మనం కొద్ది నెలల్లో లేకపోతే 2-3 సంవత్సరాలు మాత్రమే ఆ కాలంలో ఏదైతే మనం దాని అనుభవం పొందగలమో అటువంటి మంచి అనుభవాన్ని కొన్ని వేల సంవత్సరాలు మనం ఆ పైప్ లైన్లో పొందుతాం. అంటే ఏమిటంటే పైప్ లైన్లో ఉన్నటువంటి అనుభవం, భూమి మీద ఉన్నటువంటి అనుభవం స్కేల్, టైం స్కేల్ డిఫరెంట్. ఇక్కడ ఉన్నప్పుడు ఉన్నటువంటి టైం వేరు, అక్కడ ఉన్నటువంటి టైం వేరు. ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి టైంలో మనం ఉన్నటువంటిది అయితే ఇక్కడ మనకు ఉన్నటువంటిది వేరే స్కేల్లో ఉంటాం మనం. హ్యూమన్ స్కేల్ అంటారు దాన్ని. అక్కడ ఉన్నటువంటిది వేరే స్కేల్. అందువల్లనే మొట్టమొదటి అని చెప్పారు. డ్రీమ్ అనేటువంటిది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పారంటే ఆ అనుభవం అనేటువంటిది డ్రీమ్లో అంటే కళ. ఇది మన కళలో చాలాసార్లు మన కళ మనం పడుకున్నటువంటిది ఒక అరగంట నిద్రపోయాం అనుకోండి, ఈ అరగంట నిద్రలో బాగా మంచి నిద్ర పట్టిందని ఒక 20 నిమిషాలు ఉందనుకోండి, పావు గంట. ఈ టైంలో మనకు వచ్చేటువంటి కళ మనం పెద్ద తీర్థయాత్రకు వెళ్ళినట్టు, ఒక నెల రోజులు 40 రోజులు తీర్థయాత్ర చేసినట్టు, అన్ని ఊళ్ళు తిరిగినట్టు కళ వచ్చింది అనుకోండి. అదేమో కళ్ళలో 40 రోజులు, ఇక్కడేమో 15 నిమిషాలు. మరి సత్యమా అబద్ధమా అంటే ఆ ప్లేన్లో సత్యం. ఇది చాలామంది తెలియదు. అంటే అనుభవం మనకు అందరికీ అనుభవంలో ఉంటుంది. కానీ ఇదేమిటిది, ఒక్కోసారి మనకి 10 నిమిషాలు మనం నిద్ర వస్తుంది. ఈ 10 నిమిషాల నిద్రలో నిద్రపోగానే కళ్ళలోకి వెళ్ళిపోతాం ఆ స్టేట్లోకి. ఆ కళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్లేన్ వేరు, అందులో మనకి కొన్ని నెలల పాటు కొన్ని సంవత్సరాల పాటు ఉండొచ్చు. కానీ అందులోంచి మళ్ళీ మనం మెలకు వచ్చేప్పుడు చూస్తే ఈ ప్లేన్లో 10 నిమిషాలు అది. ఇది మనకు అలవాటు లేకపోవడం వల్ల ఏమిటి ఇది గజిబిజి ఏమి ఉండదు అక్కడ.
మామూలుగా కూడా మెలకువగా ఉన్నప్పుడు ఉండే టైము అదే కల్లో నిద్రిస్తున్నప్పుడు కళ్ళు వస్తే అక్కడ టైం స్కేలు ఇక్కడ ఫిజికల్ ప్లేన్లో ఉన్న టైం స్కేలే తేడా అంటారు.
తేడా అంతే.
అలాంటిది ఇక మరణం చెప్పేది ఏముంది?
పైగా ఇంకోటి ఏమిటంటే ఇంకో రహస్యం కూడా ఉంది. కళ అనేటువంటిది నిద్రపోయి నిద్రలోంచి కళలోకి వెళ్ళేటువంటిది ఒకటి. నిద్ర ప్రత్యేకంగా పోకుండా మనం కళ్ళు తెరుచుకున్నప్పటికీ కూడా మనం ఒక్కోసారి కళ్ళలోకి వెళ్ళిపోతాం. మన కళ్ళు తెరుచుకునే ఉంటాయి, మనం ఎక్కడో మన కళ్ళలోకి వెళ్ళిపోయి ఏదో దాంట్లో అప్పుడు మనం కళ్ళు తెరుచుకున్నా కూడా మనం ఏం జరుగుతుందో మనకు తెలియదు
దాన్ని బట్టి నిద్ర వేరు స్వప్నం వేరు అని చెప్పారు.
అని తెలిసిపోతుంది ఖచ్చితంగాను. అది మనకి ఎన్నోసార్లు వెరీ అంటే మనం వీటన్నిటి గురించి పెద్దగా మనం పట్టించుకోము, కానీ జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది ఇవి వేరే వేరే స్టేట్స్ అని. ఇది మోడర్న్ సైకాలజీకి సచిన అర్థం కాదు, వాళ్ళ అర్థం కాక కొట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. Subjectively we experience the pleasure of thousands of years while it is only few months or 2 or 3 years of the earth time. అది ఇక్కడ అంటే అవ్యక్తమైనటువంటి స్థితిలో అది చాలా లాంగ్ టైం. ఎవరికి ఈ ఎత్తులో ఉన్నటువంటి వాడికి ఈ టైంకి ఆ టైంకి స్కేల్ అంత డిఫరెన్స్. అదే మనకి సంవత్సరం అనేటువంటిది దేవతలకు ఒక రోజు అన్నారు. అది ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి వెళ్తే బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఒక కళ్ళు మూసి తెరిచి అంత, దాంట్లో కూడా తక్కువే.
ఆయన పన్నా ముందు ఇదంతా.
అదే.